జిల్లా బెల్లంపల్లిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలకు ఈ రోజు శ్రీకారం చుట్టారు. Additional collector సభావత్ మోతీలాల్, ఆర్డీఓ హరికృష్ణలు పలు వార్డుల్లో అర్జీల స్వీకరణ కార్యక్రమం అధికారికంగా చేపట్టారు. ప్రజాపాలనలో రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని తెలపడంతో అర్జీదారులు పోటెత్తారు. తీసుకున్న దరఖాస్తుకు రసీదు ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీ పథకాలకు 8 రోజుల వరకు దరఖాస్తు చేయడానికి గడువుందని, అర్హులైన అందరూ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం ఏదైతే 6 గ్యారెంటీల అమలు కోసం ప్రారంభించిందో దానికోసం దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం ఇలా ప్రారంభించడం జరిగింది. బెల్లంపల్లి మున్సిపాలిటీ ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా బెల్లంపల్లిలో 34 కౌన్సిల్ వార్డులు కలవు. ఆ వార్డులలో అన్ని చోట్ల ప్రోగ్రాం ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా 6 గ్యారెంటీల అమలులో భాగంగా దరఖాస్తుదారులు ఏదైనా వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే ఆ దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. ఆ దరఖాస్తులు స్వీకరించి అట్లనే దాంతో పాటు వాళ్ళకి ఏమైనా డౌట్లు ఉంటే ఆ డౌట్లు క్లారిఫై చేయడం, లేదా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వార్డుకు ఒక స్పెషల్ ఆఫీసర్ ఏర్పాటు చేయడం జరిగింది. 8 రోజులు ఇక్కడే ఇదే.